అని పేరు పెట్టి సుమారు 19 జిల్లాల పర్యటన ముగిసింది. ఇవాళ 20వ జిల్లా అత్యంత ప్రాశస్యం, ప్రాచీనం, అలాగే మన తెలుగు భాషకి పుట్టినిల్లైన రాజమహేంద్రవరం రావటం జరిగింది. అటువంటి ఒక తూర్పుగోదావరి జిల్లా ఏదైతుందో మొత్తం మన సంస్కృత వైభవానికి ఇది చిహ్నంగా మారింది. మనం జాతి కానీ మన భాష కానీ ఇవాళ ప్రపంచంలో ఒక గుర్తింపు వచ్చిందంటే ఈ ప్రాంతం కారణంగానే. కనుక ఈ ప్రాంతం రావటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. నా యొక్క తొలి కార్యక్రమం ఇది చాయ్ పే చర్చ అనే కార్యక్రమం. ఇదేదో కొత్తగా ఆలోచన చేసినది కాదు. నరేంద్ర మోడీ గారు ఆయన ప్రపంచంలో అందరితో అవుట్ రీచ్ అవ్వాలి అంటే అత్యంత సహజంగా కలిసి నలుగురు మాట్లాడుకునే ప్రదేశం టీ స్టాల్స్, టీ అంగళ్ళు. కనుక అటువంటి ప్రాంతమైన చాయ్ పే చర్చలో భాగంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పార్క్లో ఉండే అందరు వాకర్స్, సీనియర్ సిటిజన్స్, యూత్ అందరూ కలిసి అనేక రకాల విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించిన ఏ అంశాలైతే నెగ్లెక్ట్ చేయబడ్డాయో ఆ అంశాల పట్ల, అలాగే దేశంలో జరుగుతున్న అనేక పరిణామాల పట్ల వాళ్ళు అడగటం జరిగింది. అలాగే రాబో పుష్కరాలకు సంబంధించిన బీజేపీ కూటమి ఏం చేయబోతుందనే విషయాన్ని అడగటం జరిగింది. ఆ విధంగా అనేక విలువైన విషయాలు వాళ్ళ దగ్గర నుంచి సేకరించడం జరిగింది. తప్పనిసరిగా రాబో కాలంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సర్వతోముఖాభివృద్ధి చేయడానికి ఏ అంశాలను మనం తీసుకొని ముందుకెళ్ళాలి అని ఆలోచన చేసి ముందుకెళ్తామని చెప్తున్నా. దాంతోపాటు మనకి మూలభూతమైన వ్యక్తులు, వైతాళికులు ఎవరి ఉనికి కారణంగా మనం ముందుకెళ్తున్నాం వాళ్ళందరినీ కూడా గుర్తుంచుకోవటం, అటువంటి సాహిత్యవేత్తలు, స్వతంత్ర సమరయోధులు మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఆ విధంగా వాళ్ళందరినీ మన ప్రాంతంలో ఉండే సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చిన వ్యక్తులు, మన కందుకూరు వీరేశలింగం లాంటి మన ప్రాంతంలో అలా అన్ని ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తుల యొక్క ప్రాశస్త్యాన్ని మరొకసారి పరిచయం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే కార్యకర్తలతో సమావేశం, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో వాటి పట్ల కూడా ఆలోచన చేసి ముందుకెళ్లే ప్రయత్నం, అలాగే కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలు ఒక విజయాన్ని అందించారో, ఆ నమ్మకాన్ని అందించారో ఆ నమ్మకాన్ని మరి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తున్నాం. ఆ విధంగా మరింతగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం.
సార్, మోడీ గారి తల్లిపై రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఎటువంటి
రాహుల్ గాంధీ గారు ఒక అంటే చాలా ఆందోళన చెంది మొత్తం తన మనుగడకే ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితులు, అనేక అబద్ధాల కొట్టు పెట్టుకొని ప్రతిరోజు ఒక అబద్ధాన్ని సృష్టించి దాంతోపాటు నైతికంగా దిగజారే విధంగా ఒక ప్రవర్తన వాళ్ళ పరాకాష్ఠకు చేరింది. మొన్న ఓట్ చోరీ అని చెప్పి ఒక అంశాన్ని తీసుకొచ్చి దాంట్లో ఏమీ నిజాలు బయటకు చెప్పలేకుండా స్వయంగా ఎలక్షన్ కమిషనే ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ని ఎదుర్కోలేక పారిపోయి ఇవాళ ఏమీ చేయలేని పరిస్థితిలో బీహార్ ఎన్నికల్లో తన ఉనికి చాటే విధంగా నరేంద్ర మోడీ గారి తల్లి పట్ల ఏవైతే దుర్భాషలాడాడో, నీచంగా ఆయన వ్యవహరించాడో, ఇది సభ్య సమాజం అంగీకరించదు, పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తుంది. స్త్రీమూర్తులందరూ కూడా అంత అత్యంత నిరాడంబరంగా బ్రతికి తన బిడ్డ ప్రధానమంత్రి అయినా కూడా ఎక్కడ డాంబికం లేకుండా ఆవిడ సరళమైన జీవితం మనందరికీ ఆదర్శం. అటువంటి తల్లిపైన నింద వేసిన మూర్ఖుడు రాహుల్ గాంధీ అతన్ని అన్ని రకాలుగా సమాజం తిప్పికొడుతుంది. ఆ విధంగా రాహుల్ గాంధీ తన తప్పుని తెలుసుకుని క్షమాపణ కోరాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇవాళ పెద్ద ఎత్తున దేశవ్యాప్త నిరసన తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా నిరసన కార్యక్రమం మహిళా మోర్చా ఆధ్వర్యంలో మేము చేస్తాం. రాహుల్ గాంధీ ఇంకా ఇటువంటి మాటలు మాట్లాడితే ప్రజలైతే ఊరుకోరు. ఆ విధంగా తరిమి కొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దని హెచ్చరిస్తాం.
సార్, గోదావరి
ప్రతిష్టాత్మకంగా మన యొక్క పుష్కరాలు తీసుకొని గోదావరి పుష్కరాలకు సంబంధించి పూర్వ తయారీ ఏదైతుందో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ మధ్య కాలంలో మా యొక్క tourism and cultural minister Gajendra Shekhawat గారు వచ్చారు, ప్రణాళిక చేశారు. ఢిల్లీలో కూడా ఒక సమావేశం అయింది మన చంద్రబాబు నాయుడు గారు అందరి ఆధ్వర్యంలో. కుంభమేళాలో ఏ విధంగా జరిగింది ఆ విధంగా శుచి, శుభ్రత, అలాగే నీటికి సంబంధించిన అంశం, అలాగే పర్యాటకులకి ఎక్కడ కూడా ప్రమాదం లేకుండా ఉండే పరిస్థితి తీసుకురావాలని గత పుష్కరాల యొక్క అనుభవాల నేపథ్యంలో మరింత సురక్షితంగా, మరింత వైభవోపేతంగా జరగాలి. దాంట్లో భాగస్వామ్యంతో కేంద్రం తప్పనిసరిగా మీకు పెద్ద ఎత్తున సహకారాన్ని అందిస్తుంది. హెవలాక్ బ్రిడ్జ్ సంబంధించిన అంశాన్ని మనం గమనించి సుమారు 47 కోట్లు దానికి శాంక్షన్ చేసి దాన్ని మంచిగా నిర్మాణం చేయడంతో పాటు మిగతా అనేక అంశాలు, శుద్ధి సంబంధించిన గోదావరిని శుద్ధి చేసే కార్యక్రమాలు ఆ విధంగా దీర్ఘకాలికంగా ఆలోచించి పుష్కరాలు అయిపోయేంత వరకు ఘాట్లు కాదు, దాని తర్వాత ఘాట్లు వస్తుంది, ఆ విధంగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తాం.
సార్, కృష్ణుడి.
ధన్యవాదాలు.